తప్పు చేస్తున్నామని తెలిసి ఆ తప్పును దిద్దుకోకుండా ఇంకేం చేస్తున్నాం? తప్పు మీద తప్పు మనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక పగిలిపోయినటువంటి గోడ అది నెరవిడిచింది, దానికి కొంచెం సిమెంట్ వేసి పూత పూసి దానికి మంచి రంగు వేస్తే బాహ్యంగా అది ఎలా కనపడుతుందంటే బాగా కనపడుతుంది. ఈ గోడలో ఏ లోపము లేదు అన్నట్లుగా కనపడుతుంది. కానీ అది బాగా నాని నాని వర్షం పడి నాని నాని ఒకరోజు చాలా పెద్ద ప్రమాదానికి గురై అనేక మంది చనిపోవటానికి కారణమైంది. కారణం ఏంటంటే దానిలో ఉన్న లోపము దిద్దబడలేదు, దానిలో ఉన్న లోపము సరిచేయబడలేదు. ఒక లోపాన్ని సరిచేసుకోకుండా మనం అనేక సార్లు ఏం చేస్తున్నాం? పై పై మెరుగులతోటి మనం కనపడుతున్నాం. పై పై మెరుగులతో మనం కనపడుతూ లోపాలను సరిదిద్దుకోలేక ఇంకా ఒకదాని మీద ఒకటి ఏం చేస్తున్నాం? ఎక్కువ తప్పులు చేయటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం ప్రియులారా.